మీ ద్వారే అభివృద్ధి కార్యక్రమాలన్నీ చేస్తాను. అవేంటంటో చెప్తాను. అభివృద్ధి కార్యక్రమాలు ముందు నిరుద్యోగులైన మీకు నిరుద్యోగ భృతి 100 రోజుల్లో ఉద్యోగాలు ఇచ్చినంత వరకు 5,000 రూపాయలు ప్రజాశాంతి పార్టీలో చేరి ప్రజాశాంతి పార్టీ జూబ్లీ హిల్స్ క్యాండిడేట్ని గెలిపించిన 100 రోజుల్లో. 2, 1 ఇయర్లో గ్యారంటీ ఉద్యోగాలు ఇక్కడ గెలిపించిన క్యాండిడేట్ అది నేనా, జయసుధ, లేకపోతే మీలో ఒకరా నాకు తెలియదు. మనం టికెట్ ఇస్తామంటే మీరందరూ నిలబడిపోతారు. అది ఇప్పుడు చెప్పను, టైం వచ్చినప్పుడు చెప్తాం. ఉద్యోగాలు 1 ఇయర్లో, 3 విత్ ఇన్ 1 ఇయర్లోనే 100 రోజుల్లో స్టార్ట్ చేస్తాం. ఉచిత విద్య, ఉచిత వైద్యం. ఈ 4 తర్వాత 5 పాపం నిరుపేదలు వితంతువులు ఉన్నారు. వారు పార్టీలో ఉన్నా లేకపోయినా గెలిచిన 100 రోజుల్లోనే వితంతువులకు అనాథులకు సహాయం. అదే పార్టీలో ఉన్నారు, గెలిచిన 100 రోజుల్లో. 6 గుడిసెల్లో ఉన్నవారికి గవర్నమెంట్ ఇస్తానని భూములు మోసం చేసింది. వాళ్ళ కొరకు నేను వీలైతే రాజు ఇప్పుడే కేసేద్దాం. ఎలక్షన్స్ ముందే ఇక్కడ జూబ్లీ హిల్స్లో ఉన్నవారు ఎవరెవరికి గవర్నమెంట్ భూములు ఇస్తానని భూములు లేపేస్తున్నారు, దాదాగిరి చేసి గూండాయిజం చేసి వాళ్ళందరినీ జైల్లో పెడదాం, ఆ భూములు కాపాడదాం. నేనే వాదిస్తాను తెలంగాణ హైకోర్టులో. గుర్తు చేయి నువ్వు కూడా రవి. ఎవరో ముందు జూబ్లీ హిల్స్లో ఉన్నవారు, ఎందుకంటే కామారెడ్డి వాళ్ళకి చేశాను, వాళ్ళు వెళ్ళి కేసీఆర్ కోట్లు వేశారు, బీజేపీ కోట్లు వేశారు, బుద్ధి లేని గాడిద. వాళ్ళ కొరకు నేను పోరాడి నేను డబ్బులు ఖర్చు పెట్టి వాళ్ళ భూములు నేను కాపాడితే అక్కడ ఎవరు కోట్లు వేశారు? కామారెడ్డిలో కేసీఆర్కి, కాంగ్రెస్కి, బీజేపీకి. నాకు బుద్ధి లేదా, వాళ్ళకు బుద్ధి లేదా?
నాకు బుద్ధి లేదేమో. ఈ జూబ్లీ హిల్స్ తర్వాత తేల్చుదాం. జూబ్లీ హిల్స్లో ఏ పాస్టర్ అయినా బతికుండాలంటే, ఏ చర్చ్ అయినా కూల్చకుండా ఉండాలి అంటే, ఎవరైనా ప్రవీణ్ పగడాల అవ్వకూడదు అంటే, మణిపూర్ లాగా తెలంగాణ జూబ్లీ హిల్స్ అవ్వకూడదు అంటే బీజేపీని ఢీకొనే సత్తా కేసీఆర్కి లేదు, కేటీఆర్కి లేదు, కవితకి అసలే లేదు, రేవంత్ రెడ్డికి లేదు.
Only AK-47.
Only KA పాల్కే ఉంది.